ఉదయగిరి నియోజకవర్గంలోని టీడీపీ నాయకులు, కార్యకర్తలు కలిసికట్టుగా పనిచేసి ఉదయగిరి కోటపై టీడీపీ జెండా రెపరెపలాడిద్దామని మంగళవారం జలదంకిలోని స్థానిక పద్మావతి కళ్యాణ మండపంలో జరిగిన కార్యకర్తల సమావేశంలో ఉదయగిరి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కాకర్ల సురేష్ తెలిపారు. ప్రజల సంక్షేమం తెలిసిన అభివృద్ధి చేయగల నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా రావాలన్నారు. నా ఆస్తులుపెంచుకునేందుకు, నావ్యక్తిగత వ్యాపారాలు విస్తరించడానికి తాను రాజకీయాల్లోకి రాలేదని, ప్రజాసేవ చేసేందుకు ముందుకొచ్చానని తెలిపారు. ముఖ్యంగా ఉదయగిరి ప్రాంతాన్ని రాష్ట్రంలోని ప్రత్యేకంగా చెప్పుకునే విధంగా అభివృద్ధి చేయాలని నిశ్చయించుకున్నట్లు సురేష్ స్పష్టం చేశారు. రాష్ట్రంలోని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఇరవై ఐదు పార్లమెంటు స్థానాల్లో బీజేపీ, టీడీపీ, జనసేన అభ్యర్థుల గెలుపు కోసం అందరూ కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గం పరిశీలకులు వికాస్ హరికిషన్, వంటేరు జయచంద్రారెడ్డి, అప్పలనాయుడు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ముందుగా మనకు అధ్యక్షత వహిస్తున్న మన మండల జలదంకి మండల అధ్యక్షులు మధుమోహన్ రెడ్డి గారికి, అలాగే మన ఉదయగిరి నియోజకవర్గ పరిశీలకులు వికాస్ హరికృష్ణ గారికి, పార్లమెంటు ఉపాధ్యక్షులు జయచంద్రారెడ్డి గారికి, రైతు నియోజకవర్గం అధ్యక్షులు భాస్కర్ రెడ్డి గారికి, మండల ప్రధాన కార్యదర్శి మందపల్లి మాల్యాద్రి గారికి, మండల ఉపాధ్యక్షులు కచ్చల వినోద్ గారికి, మాజీ ఏఎంసీ డైరెక్టర్ పచ్చా పెంచలాడి గారికి, రామవరప్పాడు సర్పంచి ఉన్నం రవి సరస్వతి దంపతులకు, మాజీ సొసైటీ చైర్మన్ పొరపాటి రామారావు గారికి, తెలుగు యువత అధ్యక్షులు తిరుమలరెడ్డి గారికి, యంగ్ డైనమిక్ నియోజకవర్గ ఎస్ఎస్ఎల్ ప్రధాన కార్యదర్శి సుధీర్, అలాగే ఐటీడీపీ మండల అధ్యక్షులు వేలుపుల వేణు గారికి, అలాగే మన మాజీ శాసనసభ్యులు, ఇంతకు ముందు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా పనిచేసిన మా సోదర సమానులు బొల్లినేని రామారావు గారిని నిన్న కలవడం జరిగింది. ఆయన ఆశీర్వాదం తీసుకోవడం జరిగింది. ఆయన గత పదమూడేళ్లుగా ఇక్కడ చేసిన అభివృద్ధి కానివ్వండి, ఇక్కడ పార్టీకి చేసిన సేవ కానివ్వండి, ఆయన అడుగుజాడల్లో నేను కంటిన్యూ చేసేదానికి నేను నన్ను నన్ను ఆశీర్వదించడం జరిగింది. వారికి వారికి ఇంకా పెద్ద పదవి ఉపాధ్యక్షులు అయ్యారు. తెలుగుదేశం పార్టీ జా తెలుగుదేశం పార్టీ జాతీయ ఉపాధ్యక్షులు అయ్యారు. సో ఇంకా కూడా పదోన్నతితోటే అన్న అన్న పైకి వెళ్ళి ఇంకా మన ఉదయగిరి నియోజకవర్గాన్ని మర్చిపోకుండా ఆయన ఇక్కడికి వచ్చి మనకు మనతో పాటు కూర్చుంటారని, మనకు దిశానిర్దేశం చేస్తారని నేను చెప్పడం జరిగింది. రామారావు గారు కూడా మన క్యాంపెయిన్ లో పాల్గొంటారు, వారు వస్తామన్నారు.
అలాగే మన మాజీ శాసనసభ్యులు కంభం విజయరామరెడ్డి గారు, అలాగే ప్రస్తుత శాసనసభ్యులు మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు నాలుగు తూర్లు ఎమ్మెల్యేగా చేస్తున్నారు. అలాగే మన జడ్పీ చైర్మన్, మాజీ జడ్పీ చైర్మన్ చంద్రబాబు యాదవ్ గారు, అలాగే మన పక్క నియోజకవర్గం కావ్య కృష్ణారెడ్డి గారు, వారు జలదంకితో ఉన్న అనుబంధం వారిది జలదంకి, జలదంకి మండలం నాకు సోదర సమానులు. వారితో చాలాసార్లు కలవడం జరిగింది. వారి వారి బ్లెస్సింగ్స్ నాకు స్పష్టంగా ఉన్నాయి. కావ్యకృష్ణారెడ్డి గారు క్లియర్ గా చెప్పారు మనకు, జలదంకిలో ఆయన చేసే సహాయం ఆయన చేస్తానని చెప్పి. అలాగే ఇంతమంది పెద్దలు ఆశీర్వదిస్తూ నాకు దైవంతో సమానమైన తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు, మా యువనేత లోకేష్ బాబు గారు, అలాగే అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారు, జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు నా నమ్మకాన్ని రమ్ము చేయలేని వాళ్ళకి మరొకసారి సరిగ్గా తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇది తెలుగుదేశం పార్టీ కుటుంబం మీటింగ్ కాబట్టి నాకు తెలిసి మొదటి గారు మీరు బీజేపీ జనసేన వాళ్ళని పిలిచుండకపోవచ్చు, మనం తెలుగుదేశం పార్టీ కుటుంబం అని పిలిచారా? ఓ సో వారు కూడా మనతో కలిసి రావడం జరుగుతుంది. నేను చాలా మంది జనసేన పార్టీ మండల అధ్యక్షులను కలవడం జరిగింది, పార్టీ నాయకత్వాన్ని కూడా కలవడం జరిగింది. మళ్ళీ మనకు బీజేపీ కూడా వాళ్ళు మనకు హెల్ప్ చేస్తారు, వాళ్ళు ముందుకు రావడం జరిగింది. ఈ మూడు పార్టీల కలయిక ఎంత అవసరం ఇప్పుడున్న ఇప్పుడున్న పరిస్థితుల్లో. రేపు పొద్దున మనం బాబు గారిని ముఖ్యమంత్రి చేశాక ఆయన ముందు అప్పుల ఆంధ్రప్రదేశ్ కనపడుతుంది, విపరీతమైన అప్పులు కనపడతాయి. దానికి రాబోయే బీజేపీ గవర్నమెంట్ అని నమ్మకం కలిగింది ప్రజల్లో. ఆ రకంగా సంకేతాలు వస్తా ఉన్నాయి. అందుకని మనం బీజేపీ గవర్నమెంట్ తోటి వెళ్ళాలని వాళ్ళు ఆ నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో మూడు పార్టీలు క్యాడర్ని, మూడు పార్టీలు మండల అధ్యక్షుల్ని అందరినీ కలుపుకొని మనం ఈ ఎలక్షన్ చేయాల్సిన అవసరం ఉంది. అలాగే నా గురించి నేను చెప్పుకుంటే నేను గత రెండు సంవత్సరాలుగా రెండు సంవత్సరాల క్రితం ఇక్కడ రావడం జరిగింది. మొదట వచ్చినప్పుడు నేను ఒక మూడు నాలుగు నెలలు నన్ను నేను టెస్ట్ చేసుకోవడం జరిగింది. అసలు నేను ఉండగలనా ఇక్కడ, ఈ ఈ వేడికి కానీ ఇక్కడ ఉన్న పరిస్థితులకు కానీ ఇవన్నీ చూసి పూర్తి లెవెల్లో మనం వర్క్ చేసుకోకపోతే ఈ ఎలక్షన్ చేయడం చాలా కష్టం అండి. దయచేసి మీరు ఆలోచన చేయండి. బూత్ లెవెల్లో ప్రతి బూత్ లెవెల్లో బూత్ ఇన్ఛార్జ్ అవ్వచ్చు, యూనిట్ ఇన్ఛార్జ్ అవ్వచ్చు, బాధ్యత తీసుకోండి. అలాగే క్లస్టర్ ఇన్ఛార్జీలు కూడా అందరినీ కూర్చోబెట్టుకొని, యూనిట్ ఇన్ఛార్జీలు కూర్చోబెట్టుకొని ఒక రకంగా ప్లాన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ముందు ముందు మన మొదటి గారితో ఇక్కడ ఉన్న నాయకత్వంతో అందరితో కూర్చొని ఒక యాక్షన్ ప్లాన్ రెడీ చేయడం జరుగుతుంది. అలాగే ఇంకొక పెద్ద కార్యక్రమం మనం సీతారాంపురం చిన్ననాగంపల్లి నుంచి ఎల్లుండి అంటే ఆ పద్నాలుగో తేదీ ఎనిమిది ముప్పై ఐదు ముహూర్తం పెట్టుకున్నాం అక్కడ. అక్కడి నుంచి మనం ముత్య ముత్యాలరావు నగర్ అని అక్కడ ఒక చిన్న కాలనీ ఉంది. సో ఆ కాలనీ నుంచి పేదవాళ్ళ ఇంటి నుంచే ప్రచారం స్టార్ట్ చేయాలని ఎల్లుండి ఉదయం అక్కడ పెట్టుకోవడం జరిగింది. మీరు మీరు అందరూ కూడా దయచేసి వచ్చి మమ్మల్ని అందరినీ ఆశీర్వదించి ఆ రోజున అక్కడ మాతో పాటు కలిసి నడవండి ఆ రోజు. అలాగే అక్కడ మొదలుపెట్టే మనం క్యాంపెయిన్ కంటిన్యూగా ప్రచారం ఎనిమిది మండలాల్లో కంటిన్యూ అవుతూ ఉంటుంది. రూట్ మ్యాప్ ముందుగా వాట్సాప్ గ్రూప్స్ లో కానీ మాకున్న మాకు అవైలబుల్ ఉన్న కమ్యూనికేషన్ ఛానల్స్ అన్నింటిలో మేము ఇవ్వడం జరుగుతుంది. ప్రెస్ లో కానీ ఫోన్ ద్వారా కానీ మీకు ఎప్పుడైనా ఏ ఏ డౌట్ వచ్చినా ఏ అవసరం వచ్చినా దయచేసి ఆఫీస్కి రావచ్చు మీరు, లేదంటే మొదటి గారిని సంప్రదించవచ్చు. నేను గెలిచాక ఎమ్మెల్యే అయ్యాక నా దగ్గర పిఏ వ్యవస్థ ఉండదండి. పిఏ వ్యవస్థ ఒక మనిషికి ఒక మనిషికి అన్ని అప్పచెప్పి అవన్నీ చేయదలుచుకోలేదు. నేనే కాదు, రాజకీయంగా మారిపోతా ఉంది. టోటల్ గా టెక్నాలజీ వాడబోతున్నారు. లోకేష్ బాబు గారు కూడా కంటిన్యూగా టెక్నాలజీ వాడతారు. బాబు గారు కానీ ఇరవై ఇరవై తొమ్మిదికి మొత్తం వికాస్ గారు చెప్పినట్టుగా డాష్ బోర్డ్స్ సమస్యలన్నీ ఎవరైనా పొద్దున పోయే ముందు ఒకసారి చూసుకుంటాం, ఏ సమస్యలు ఉన్నాయి అవన్నీ చూసుకొని ఒకసారి మానిటర్ చేయడం జరుగుతుంది. ఆ గ్యాప్ లేకుండా మీరు నన్ను కలిసేదానికి ఉన్న ఆ గ్యాప్ లేకుండా నేను నా సర్వశక్తులు ట్రై చేస్తాను. డైరెక్ట్ గా ఎవరి అపాయింట్మెంట్ ఏమీ లేకుండా నా కలిసేదానికి నేను నా అరేంజ్మెంట్ నేను చేస్తాను వింజమూరు క్యాంప్ ఆఫీస్ లో. అలాగే మొదటి గారు చెప్పినట్టుగా ప్రతి మండలంలో ఒక తెలుగుదేశం పార్టీ కార్యాలయం, మన సొంత స్థలము, ఒకటే రకంగా ఉండే తెలుగుదేశం పార్టీ ఆఫీసులు ఎనిమిది మండలాల్లో పెడతాం. ఒకే రకంగా ఉంటాయి, ఏమి చేంజ్ ఉండదు. ఎనిమిది మండలాల్లో తెలుగుదేశం పార్టీ ఆఫీసులు పెట్టి అక్కడ ఒక్కొక్క మండలంలో ఒక్కొక్క రోజు కూర్చోవడము, లేదంటే ఆ ప్లానింగ్ షెడ్యూల్ అది వేసుకుని అందరికీ నేను మండలంలోనే అవైలబుల్ ఉంటాము. లేదంటే సీతారాంపురం నుంచి వింజమూరు రావాలన్నా కలిగిరి రావాలన్నా కూడా ఎంతో పెట్రోల్ ఎంతో ఖర్చు అవుతుంది. ఆర్థికంగా అది ఇంకొక వెలుగుబడిగా మారే సాధ్యత ఉంది. అలాగే ఇంకొక ముఖ్య విషయం గమనించాలి. ఇక్కడ మనం జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజున సిద్ధం అంటున్నారు. మనం ఆంధ్ర ప్రజలు ప్రజావేదిక కూల్చినప్పుడే సిద్ధమైపోయారు. ఆ రోజే సిద్ధమైపోయారు. మొత్తం ఈ రోజు మీరు వెళ్ళి ప్రజావేదిక చూస్తే మొత్తం దాన్ని చూస్తే కడుపు తలుపుపోద్ది. మీరు ఎవరైనా చూసారో లేదో తెలియదు కానీ నాకు మంగళగిరి మన సార్ ఆఫీస్ దగ్గర, చంద్రబాబు గారి ఆఫీస్ దగ్గర వెళ్ళి చూస్తే ఆ అవన్నీ ఆ స్ట్రక్చర్ అంతా అలాగే పడేస్తున్నారు. దాన్ని అలాగే దాన్ని క్లీన్ కూడా చేయలేదు. సో తొమ్మిది కోట్ల విలువైన ప్రజావేదికను కూల్చినప్పుడే జగన్మోహన్ రెడ్డి నీకు రెడీ అయిపోయారు అప్పుడే ఇంటికి పంపించడానికి. అలాగే మా దేవాలయం లాంటి పార్టీ ఆఫీస్ మీద దాడి చేశారు మీరు, ఆ రోజు కూడా రెడీ అయ్యారు. అమరావతితో మూడు వందలు ఆటాడారు, క్యాపిటల్ లేకుండా. క్యాపిటల్ ఎందుకు అంటారు? ఆ ఉద్యోగ యువత లేదు, ఒక తట్టెడు మట్టే లేదు. రాబోయే రోజుల్లో ఇంకా మాట్లాడాల్సినవి చాలా ఉన్నాయి. ఈ రోజు సమయం మించిపోతా ఉంది. వింజమూరులో ఒక కార్యక్రమం ఉంది. మీరు ఇంతమంది ఇక్కడికి వచ్చి ఈ రోజున దాదాపుగా రెండు మూడు గంటలు టైం స్పెండ్ చేశారు, మీ ఫ్యామిలీ టైం కానీ. అందరికీ మరొకసారి నా ధన్యవాదాలు నన్ను ఆశీర్వదిస్తున్నందుకు. జై జనసేన, జై టీడీపీ, జై చంద్రబాబు. అన్నగారి విగ్రహం కూడా మనం ముందుకు పోవడం జరుగుతుంది. మన తెలుగుదేశం.
ఇంకొకటి పార్టీ గురించి చెప్పాలంటే తెలుగుదేశం పార్టీని మనం సంస్థాగతంగా బలోపేతం చేయడం జరుగుతుంది. వచ్చే ఐదు సంవత్సరాల్లో సంస్థాగతంగా గ్రౌండ్ నుంచి బలోపేతం చేయడం జరుగుతుంది. ఒక రకంగా ఏమైందంటే ఎమ్మెల్యేలు పార్టీ పెట్టినప్పుడు ఎయిటీ త్రీలో ఈ రోజు చూసుకుంటే చాలా మంది పెద్దవాళ్ళు ఉన్నారు, ఆ రోజు నుంచి జెండాలు పట్టిన వాళ్ళు. కాకపోతే ఈ టెక్నాలజీ వల్ల వారు
టెక్నాలజీలు అందుకోలేకపోవడము, వారి ఆరోగ్య సమస్యలు వారు పరిగెత్తలేకపోవడం, వాళ్ళకి కొంత సహాయంగా మనం యువత నడవాల్సిన అవసరం ఉంది. సో ఆ రకంగా బ్యాలెన్స్ చేసుకుంటూ ఆ పార్టీని సంస్థాగతంగా మనం బలోపేతం చేసుకోవడం జరుగుతుంది. వచ్చే ఐదేళ్లలో ఒకసారి ఆశీర్వదించి ఒకసారి అవకాశం ఇచ్చి చూడండి. నేను ఐదేళ్లలో నేను చేయగలిగింది నేను చేసి చూపెడతాను. ఒకవేళ నేను చేంజ్ చేయలేకపోతే, నాలుగు జీవితాలు నేను మార్చలేకపోతే నాకు ఇక్కడ పని కూడా ఏమి లేదు. వేరే వారికి అవకాశం ఇస్తాను, వాళ్ళు చేసుకుంటారు. ఇప్పుడు రెండు ప్రాజెక్టులు మీరు తీసుకుంటే ఎన్టీఆర్ సంజీవని ఆరోగ్య రథం, అన్నా క్యాంటీన్, అవి తెలుగుదేశం పార్టీ కార్యక్రమాలు. అవి మనకు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఆ రెండు కార్యక్రమాలు జరిగాయి. ఇక్కడ జరగకపోవచ్చు ఎన్టీఆర్ సంజీవని ఆరోగ్య రథం, అన్నా క్యాంటీన్, బట్ ఇతర కాన్స్టిట్యున్సీల వరకు అవి జరిగాయి. అవి తెలుగుదేశం పార్టీ కార్యక్రమాలు. అవి మనం కంటిన్యూ చేయడం సొంత ఫ్యామిలీ నిధులతో. ఎందుకంటే పార్టీ పార్టీ బలోపేతం చేయాలన్న ఉద్దేశంతో గత రెండు సంవత్సరాలుగా నాకు తోచినంత వరకు కేవలం రీచ్ అవ్వడం, తోచినంత వరకు నేను ఆదుకోవడం అవి చేస్తూ ఉండేవాడిని రెండు సంవత్సరాల నుంచి. ఇంకా కొన్ని కార్యక్రమాలతోనే దాదాపుగా నేను ఎనిమిది మండలాల్లో లక్షకు పైగా ప్రజల్ని కలవడం జరిగింది. వివిధ వివిధ కారణాలతోటి ఆరోగ్య సమస్యలు అవ్వచ్చు, లేకపోతే ఆ పెళ్లి పెళ్లి కానుకలు అవ్వచ్చు, లేదంటే రథం దగ్గరికి వచ్చి మన సహాయం ఆరోగ్య హెల్త్ ట్రీట్మెంట్ కోసం అవ్వచ్చు, ప్రివెంటివ్ టెస్టింగ్ అవ్వచ్చు, చేయి చేయి కలపడం కానీ భుజం తట్టడం కానీ దాదాపుగా లక్ష మందిని నేను గత రెండు సంవత్సరాలుగా కలవడం జరిగింది. నా ధైర్యం అదే, నేను లక్ష మందికి పైగా కలిశాను, వాళ్ళకి అండగా ఉంటానని భుజం తట్టి చెప్పారు, వాళ్ళు నాకు అండగా ఉంటానని భరోసా ఇచ్చారు. కాబట్టి నేను ధైర్యంగా చెప్పగలుగుతా ఉన్నాను, ఉదయగిరి కోట మీద జెండా, తెలుగుదేశం పార్టీ జెండా ఎగరబోతా ఉందని. సో ఆ రకమైన కాన్ఫిడెన్స్ నాకు లోకేష్ బాబు గారు ఇచ్చారు, చంద్రబాబు గారు ఇచ్చారు, మన రామారావు గారు గాని మన సీనియర్ నాయకులు భుజం తట్టి ముందుకు నడిపించారు. ఒక రకంగా చూసుకుంటే ఇక్కడ ఎనభై మూడులో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి మన నాయకులు చెప్పినట్టుగా, వికాస్ గారు చెప్పినట్టుగా రెండు తూర్లు రావడం జరిగింది. టీడీపీ పార్టీ రెండు తూర్లు గెలవడం జరిగింది. ఒకసారి కంభం విజయరామిరెడ్డి గారు గెలవడం జరిగింది. అంటే దాదాపుగా వైసీపీ కానీ, అంతకుముందున్న కాంగ్రెస్ కానీ ఇతర పార్టీలు ఇక్కడ అధికారంలో ఉండడం జరిగింది. మీరు చూసుకుంటే ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత డెబ్బై ఐదేళ్లలో ఏంటి మన పరిస్థితి? ఇక్కడ ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళ నాయకులు, పాత నాయకులు కొంత డెవలప్మెంట్ చేస్తున్నారు, నేను చేయలేదు అనట్లేదు, కానీ జరగాల్సినంత న్యాయం ఈ ఈ ప్రాంతానికి జరగలేదు.
ఒక రకంగా సాగునీరు తాగునీరు లేదని చెప్పి ఒక సర్కిల్ గీసేసి, ఈ సాగునీరు తాగునీరు లేదు, మనం ఇంకేమి చేయలేము, మెట్ట ప్రాంతాన్ని మనం డెవలప్ చేయలేము అని చెప్పి ఒక రకంగా మోసమే జరిగింది ఇక్కడ. ఆ మోసాన్ని మీరు గ్రహించండి, దాంట్లో నుంచి బయటకు రావాల్సిన అవసరం ఉంది మనం. అదే చెప్పి అదే రీజన్ తో చెప్పి ఇంకా మనం వేరే కార్యక్రమాలు ఏమి పెట్టుకోకుండా ఇక్కడ చేయాల్సిన అవసరం లేదు. ఈ రోజున మనకు ఎన్నో వనరులు ఉన్నాయి ఇక్కడ. ఆర్థిక వనరులు అవ్వచ్చు, మన మన ల్యాండ్స్ రేట్స్ పెరిగాయి, ఆర్థిక వనరులు, రీసోర్స్, హ్యూమన్ రీసోర్సెస్ అవ్వచ్చు, ఆడపడుచులు అవ్వచ్చు. ఒక ఆడపడుచులు ఆనందం, నేను చిన్న స్కిల్ డెవలప్మెంట్ కోర్సులు, బ్యూటిషియన్ అవ్వచ్చు, టైలరింగ్ కోర్సు, చిన్న కోర్సు నేను అక్కడ ఒక వన్ మంత్ ట్రైనింగ్ ఇస్తే ఆడపడుచులు బయటకు వచ్చి వాళ్ళకంటే ఒక ముప్పై రోజులు పక్కన వాళ్ళ ఫ్రెండ్స్ తోటి టైం స్పెండ్ చేస్తున్నప్పుడు వాళ్ళ ఆ స్మైల్ చూసిన వాళ్ళ ఆనందం, అంటే వాళ్ళు బయటకు వచ్చి ఒక ముప్పై రోజులు వాళ్ళ ఫ్రెండ్స్ తోటి ఉండి ఏదో ఒక స్కిల్ నేర్చుకుందామన్న ఆనందం వాళ్ళలో కనపడింది. అలాగే ఎంతో మంది ఉన్నారు ఇక్కడ. దాదాపుగా మీరు నంబర్ చెప్తే యాభై వేల మందికి పైగా ఉద్యోగాలు లేవు ఇక్కడ. ఇప్పుడున్న లైట్ గా లెక్కల ప్రకారం మేము పూర్తిగా ఇంకా లెక్కలు తీసుకోవాల్సింది, యాభై వేల మందికి ఉద్యోగాలు లేవు ఇక్కడ. సో ఉద్యోగాలు ఒక ఉద్యోగం కూడా లేకపోతే ఒక జత బట్టలు కొనుక్కోవడానికి సరైన బట్టల షాప్ లేదు. ఎనిమిది ఎనిమిది మండలాలు ఉన్నాయి ఇక్కడ, రెండు లక్షల ఎనభై ఐదు వేల కుటుంబాలు ఉన్నాయి. ఇంత ఇంతమంది మీరు అనుకుంటారు రెండు సామాజిక వర్గాలు బాగా బలమైనవి. రెండు సామాజిక వర్గాల్లో కూడా నేను ఎంతో మంది వందల మంది ఇళ్ల లోపలికి వెళ్ళి చూడడం జరిగింది. కనీసం రోజు జరగని పరిస్థితి, లోపలికి వెళ్ళి కూర్చుంటే తెలుస్తుంది వాళ్ళు పడే బాధలు. మన పార్టీ కార్యకర్తలు ఎంతో మంది ఫైనాన్షియల్ గా ఎన్నో ఆ పనులు చేసి కొంతమంది లాస్ అయి ఉన్నారు. వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ టైం పెట్టి ఎనభై మూడు ఎనభై మూడు నుంచి పార్టీ జెండా మోస్తున్న ఎంతో మంది పెద్దవాళ్ళు ఇక్కడ ఉన్నారు. ఎంతో మంది పెద్దవాళ్ళు ఎనభై మూడు నుంచి పార్టీ జెండా మోస్తున్నారు. మేము మేమందరం ఇక్కడ నిల్చొని అందరం కూర్చొని మాట్లాడుతున్నామంటే తాత మీరు మీరు మోసిన జెండా ఇది, ఎనభై మూడు నుంచి మీరు మోసిన జెండా, మీకు నేను గౌరవం నేను తీసుకొస్తాను, మిమ్మల్ని ముందు వరుసలో నేను నిలబెడతాను. ఎవరైనా సరే ఎనభై మూడు నుంచి పార్టీ కోసం కష్టపడ్డాను, మీకు నేను నిల్చోబెడతాను పార్టీ పరంగా. మొదటి సంవత్సరంలో ఎవరైతే ఫైనాన్షియల్ గా ఇబ్బందులు పడతా ఉన్నారో అందరినీ అడ్రస్ చేయడం జరుగుతుంది. లోకేష్ బాబు గారు ఇచ్చిన ధైర్యంతోనే చెప్తా ఉన్నాను నేను అన్నమాట. అందరినీ క్యాడర్ అందరినీ కూర్చోబెట్టుకొని ఎవరు ఫైనాన్షియల్ ఇబ్బంది పడ్డారు, ఏం చేశారు అన్ని కూర్చోబెట్టుకుని సమస్యలు ఒక వన్ ఇయర్ లో ఎంతో కొంత మనం రిజాల్వ్ చేసేదానికి ట్రై చేస్తున్నాము. నేను మీకు అండగా ఉంటాను నా విషయంలో. తర్వాత మీరు రాజకీయాలు రాజకీయాలు చూసుకుంటే ఇప్పుడు మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు మీకు క్లియర్ గా తెలుసు. ఆయన కాంగ్రెస్ వాది, మొదటి నుంచి కూడా కాంగ్రెస్ వాది, తర్వాత వైసీపీలో చేరడం జరిగింది. అటువంటి ఆయన దాదాపుగా ఎనిమిది ఎలక్షన్లు చేసిన మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు వైసీపీలో ఇమడలేక వన్ అండ్ హాఫ్ ఇయర్ క్రితం బయటకు రావడం జరిగిందంటే దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు ఏ రకంగా వైసీపీ పార్టీలో ఒక మనిషి.